Formula E car race కేసును కొట్టివేయాలని మాజీ మంత్రి ktr దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా పడింది. ఫార్ములా ఈ-కార్ రేస్ కేసులో అరెస్టు నుంచి తప్పించాలని highcourt ను ఆశ్రయించిన ktr కు ఊరట లభించింది. ఈ నెల ముప్పై తేదీ వరకు అరెస్టు చేయొద్దని highcourt ఆదేశాలు జారీ చేసింది. క్వాష్ పిటిషన్ విచారణ నేపథ్యంలో అరెస్టు ఆదేశాలను మరో రోజు పొడిగించింది. మరోవైపు highcourt ఇచ్చిన ఆదేశాలపై ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. అరెస్టు చేయొద్దు అనే ఆదేశాలను ఉపసంహరించుకోవాలని ఏసీబీ కోరింది. ఐదు ఇరువురి వాదనలు విన్న న్యాయస్థానం విచారణను ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Yamini. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఈ రోజు highcourt లో అయితే విచారణ ప్రారంభమైంది. ముఖ్యంగా ఈ విచారణలోని ఏదైతే ఏసీబీ తరఫున కౌంటర్ కూడా దాఖలు చేశారు. అలాగే దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే మధ్యంతర బెయిల్ అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా ktr అరెస్ట్ చేయవద్దు అంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దాన్ని క్యాన్సిల్ చేయాలంటూ కూడా ఏదైతే ఏసీబీ వాదించింది. అలాగే మరొక పక్క ఈ కేసులోని ఇప్పటికే highcourt ముప్పై తారీఖు వరకు కూడా ktr ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అలాగే మరొక పక్క ఈ రోజు విచారణకు అయితే వాయిదా వేసిన నేపథ్యంలోని ఈ రోజు అయితే కొద్దిసేపటి క్రితమే ఈ విచారణ కూడా ముగిసింది. ప్రస్తుతం ఇరువరపు వాదనలు విన్న highcourt కూడా విచారణ మంగళవారానికి అయితే వాయిదా వేసింది. అంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఏదైతే ఈ విచారణ వాయిదా వేసింది. అలాగే మంగళవారం వరకు కూడా ktr ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ముఖ్యంగా highcourt అయితే ఆదేశించింది. ఫార్ములా ఈ కార్ రేస్ లోని ఏ వన్ గా అయితే ktr ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే నిధుల మళ్లింపుకు సంబంధించి ఏసీబీ కేసు అయితే నమోదు చేసింది. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి విదేశీ సంస్థకు యాభై ఆరు కోట్లు నిధులు మళ్లించినట్లు ఏసీబీ గుర్తించిన నేపథ్యంలో ఇటు ktr తో పాటు అరవింద్ కుమార్ అలాగే బిఎల్ఎన్ రెడ్డిపై అయితే కేసు అయితే నమోదైన నేపథ్యంలోనే ప్రస్తుతం highcourt ను అయితే ktr ఆశ్రయించారు. అలాగే దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే మంగళవారానికి అయితే వాయిదా వేయడం జరిగింది. యామిని.
right, thank you.